చాణక్యుడు చంద్రగుప్తుడి ఆహారంలో విషం నుండి రోగనిరోధక శక్తిని పెంచడానికి చిన్న మోతాదులో విషాన్ని కలుపుతాడని మీకు తెలుసా? కానీ రాజుకు ఈ పథకం గురించి తెలియదు. ఒకసారి విష అభ్యాసం గురించి తెలియకుండా రాజు తన ఆహారాన్ని రాణి దుర్ధరతో పంచుకున్నాడు. దురదృష్టవశాత్తు అది తిన్న రాణి మరణించింది. ఆ సమయంలోనే చాణక్యుడు గదిలోకి ప్రవేశించాడు. పుట్టబోయే బిడ్డను కాపాడేందుకు ప్రయత్నించాడు. అతను రాణి కడుపులో నుండి శిశువును జాగ్రత్తగా బయటకు తీశాడు. కడుపులో శిశువుకు ఒక చుక్క విషం తాకింది కాబట్టి అతనికి బిందుసారుడు అని పేరు పెట్టారు. జైన సన్యాసి మార్గాన్ని అనుసరించడానికి చంద్రగుప్తుడు తన సింహాసనాన్ని వదులుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు చాణక్యుడు బిందుసారుని కొత్త రాజుగా చేశాడు. ప్రసవ సమయంలో తన తల్లి చనిపోయిందని బిందుసారుడికి చెప్పగా, చాణక్యుడు ఇచ్చిన విషపూరితమైన ఆహారం తినడం వల్ల ఆమె చనిపోయిందని తరువాత అతను కనుగొన్నాడు. ఇది అతనికి నిజంగా కోపం తెప్పించింది మరియు ఆమె మరణానికి Chanakya కారణమని అతను ఆరోపించాడు. అప్పటికి చాలా వృద్ధుడైన చాణక్యుడు పదవీ విరమణ చేసి ఆకలితో చనిపోవాలని నిర్ణయించుకున్నాడు. బిందుసారుడు చివరికి సత్యాన్ని గ్రహించి చాణక్యునికి క్షమాపణ చెప్పాడు. కాని చాణక్యుడు క్షమించబడ్డాడని తెలిసినప్పటికీ అతను ఇప్పటికీ తన ఉపవాసాన్ని కొనసాగించి మరణించాడు.